హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు Telugu tech tuts. ఫ్రెండ్స్, ఈ మధ్య నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే jio balance ఎలా చూసుకోవాలి, లేకపోతే మన ఆఫర్ యాక్టివేట్ అయిందా లేదా ఎలా తెలుసుకోవాలి, లేదా మనం ఏ ప్లాన్లో ఉన్నామో ఎలా తెలుసుకోవాలని చాలామంది క్వశ్చన్స్ చేశారు. సో దానికోసం ఏం లేదు, చాలా సింపుల్. మీరు ఏంటంటే ఇక్కడ జియో డాట్ కామ్ అనే సైట్లోకి వచ్చేయండి. ఓకే, వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే ఇక్కడ సైన్ ఇన్ బటన్ ప్రెస్ చేయండి. సైన్ ఇన్ బటన్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఒకవేళ దీనిలో మీకు అకౌంట్ లేదనుకోండి, ఇక్కడ సైన్ అప్ బటన్ ప్రెస్ చేయండి. ఓకే, సో ఇక్కడ సైన్ అప్ బటన్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ జియో మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, ఆ మొబైల్ నెంబర్ ఇచ్చేసి గెట్ ఓటీపీ అన్న తర్వాత మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఓకే, చాలా సింపుల్. తర్వాత వచ్చేసి ఏంటంటే అక్కడ మీరు రిజిస్టర్ చేసుకునేటప్పుడు మీ ఈమెయిల్ ఐడి అవన్నీ అడుగుద్ది కదా, ఆ ఈమెయిల్ ఐడి తోటే మళ్ళీ మీరు ఇక్కడ లాగిన్ అవ్వచ్చు అన్నట్టు. ఓకే, సో నేను ఇక్కడ నా ఈమెయిల్ ఐడి ఉన్న పాస్వర్డ్ ఇచ్చేసి సైన్ ఇన్ ప్రెస్ చేస్తాను. సో చూడండి, ఇలా మీరు సైన్ ఇన్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ మొబైల్ నెంబర్ వస్తుంది. తర్వాత వచ్చేసి మీ మొత్తం ప్లాన్ ఇక్కడ చూపిస్తాను అన్నట్టు. ఇప్పుడు చూడండి, మనకి ఏంటంటే డైలీ వన్ జీబీ డేటా ఇస్తారు కదా, దానిలో వచ్చేసి ఇప్పుడు దాకా నాకు ఏంటంటే six seventy one M B data అనేది అయిపోయింది. ఓకే, సో హండ్రెడ్ మెసేజెస్ ఇస్తారు, దానిలో సెవెంటీ టూ మెసేజెస్ అనేవి అయిపోయాయి. ఇలా మొత్తం మీకు ఏంటంటే డీటెయిల్స్ మొత్తం చూపిస్తే, అలాగే మీ ప్లాన్ ఏంటి అంటే ఇక్కడ my ప్లాన్ని ప్రెస్ చేశారనుకోండి, మీ my plan press చేసినప్పుడు ఏంటంటే మీరు ఏ ప్లాన్లో ఉన్నారు, ప్రస్తుతం ఏ ప్లాన్ అనేది యాక్టివేట్ అయి ఉంది అనేది కూడా మనకి ఇక్కడ తెలిసిపోద్ది అన్నట్టు. ఓకే, సో ఇలాగే మీకు మొబైల్లో తెలియాలి అంటే మొబైల్లో my Jio apps ఉంటాయి కదా, ఈ my Jio యాప్స్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే, సో ఇలా మీరు చూడండి, my Jio apps install చేసుకున్న వెంటనే దీనిలో కూడా మనం ఏంటంటే ఫస్ట్ టైం ఇక్కడ ఓపెన్ ఉన్నదా, ఈ ఓపెన్ బటన్ ప్రెస్ చేయండి. ఓపెన్ బటన్ ప్రెస్ చేసుకున్న తర్వాత దేంతో లాగిన్ కావాలి అని అడుగుతుంది. అంటే మీ దగ్గర యూజర్ ఐడి ఉండి పాస్వర్డ్ ఉంటే దాంతో లాగిన్ అవ్వండి, లేకపోతే సైన్ ఇన్ విత్ సిమ్ అంటే సైన్ ఇన్ విత్ సిమ్ అని ప్రెస్ చేసిన వెంటనే లాగిన్ అయిపోద్ది. నేను ఆల్రెడీ ఏంటంటే చాలాసార్లు లాగిన్ అయ్యాను కాబట్టి డైరెక్ట్ నాది లాగిన్ అయిపోయింది. లాగిన్ అయిన తర్వాత చూడండి, మీకు ఇటువంటి ఒక స్క్రీన్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనకి ఏంటంటే మన బ్యాలెన్స్ తెలుసుకోవాలి అంటే మీకు ఏంటంటే ఇక్కడ బ్యాలెన్స్ అనే బటన్ కనిపిస్తుందా, దీన్ని ప్రెస్ చేయండి. ఓకే, సో ఇక్కడ మీరు ఈ బ్యాలెన్స్ ట్యాప్ చేసిన వెంటనే మీకు ఏంటంటే ఇవాళ మీరు టోటల్ ఎంత డేటా కంప్లీట్ చేశారు అనేది మొత్తం మీకు ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది అన్నట్టు. ఓకే, అలా కాకుండా చూడండి, మనకి ఇక్కడ ఈ త్రీ డాట్స్ ఉన్నాయి. ఈ త్రీ డాట్స్ ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ మనకి ఏంటంటే మన జియో ప్లాన్స్ ఉంటుంది, my plan అని. ఓకే, సో దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసినప్పుడు ఏంటంటే దీనిలో కూడా మనకి ఏంటంటే ఎన్ని ఎస్ఎంఎస్ఎస్ ఉన్నాయి, తర్వాత వచ్చేసి ఎంత ఎంబీ డేటా అయిపోయింది, దానికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనేవి ఇక్కడ వస్తాయి. అంతేకాకుండా ఇక్కడ మీకు వచ్చేది మెయిన్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు నాకు seven sixty one day M B data అనేది నేను వన్ డేలో అయిపోయాయి, సెవెంటీ టూ మెసేజెస్ అయిపోయాయి, ఇలా చూపిస్తుంది. ఓకే, సో మీరు ఉన్న ప్లాన్ కూడా ఇక్కడ చూపిస్తాను. ప్రస్తుతానికి మీరు ఏ ప్లాన్లో ఉన్నారు, ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోద్ది, అదంతా మనం ఏంటంటే ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు అన్నట్టు. ఓకే, సో చాలా సింపుల్, ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు అర్థమైపోద్ది. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.